హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈరోజు వీడియో వచ్చేసి పెసరపప్పు జీరా రైస్ నేను ఏ విధంగా తయారు చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను, చూడండి. పెసరపప్పుకు నేనైతే పొట్టు పెసరపప్పునే తీసుకుంటాను, అవి నల్ల పెసులు తీసుకుంటానండి. పప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. పెసరపప్పుకు మనం కొంచెం పెసులను అయితే వేయించుకున్నామంటే చాలా గమాలిస్తుంది. పప్పు అయితే చాలా స్మెల్గా స్మెల్ ఉంటుందండి, బాగా వాసనగా ఉంటుంది. పెసరపప్పుకైతే పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, టమోటా, కొంచెం చింతపండు, మెంతులు అయితే వేసుకుంటాను. పెసరపప్పుకు ఎక్కువ కారం వేసుకోకూడదండి, అందుకే కొంచెం తక్కువగా పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. ఇలా ప పెసరపప్పు మెత్తగా ఉడికిన తర్వాత మనం నీటి శాతం ఉంటుంది కదండి, ఎక్కువ పప్పు ఇనపడానికి రాదు కాబట్టి ఒక గిన్నెలోకి అయితే ఆ నీటిని నీళ్ళని పక్కకు పెట్టుకొని పప్పు మెత్తగా మెదిగిన తర్వాత మిగిలిన వాటర్ వేసుకొని ఇలా మెత్తగా కలుపుకొని మనం పక్కన తీసి పెట్టుకుంటాం కదా, ఆ వాటర్ కూడా పోసుకొని ఇలా కలుపుకొని కొంచెం జోరుగా చేసుకోవాలండి. పెసరపప్పు జొన్న రొట్టెలోకి అలాగే చపాతీలోకి, పుల్కాల్లోకి చాలా బాగుంటుందండి. కొంతమంది అయితే పెసరపప్పుని విన ఎనపకోకుండా అట్లానే పప్పుతోనే తింటారు. నేనైతే పప్పు అయితే వినప ఎనుపుతానండి. ఎనపడం వల్ల మనకు పప్పు కొంచెం బాగా టేస్ట్ ఉంటుంది. జీలకర్ర అన్నానికైతే ఇట్లా అన్నం అయితే గంజి ఉంచి పక్కన పెట్టుకొని ఇలా చల్లార పెట్టుకుంటున్నానండి. మనం పప్పు ఎనిపి పక్కన పెట్టుకున్నాం కదా, దానికోసం అయితే తిరువాత అయితే పెట్టుకుంటున్నాను. తిరువాతకైతే ఎల్లిపాయలు అయితే వాడనండి, ఉల్లిగడ్డలు వేస్తాను. పెసరపప్పు ఓన్లీ పెసరపప్పుకి అయితే ఉల్లిగడ్డ తిరువాత అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పు అయితే రెడీ అయిందండి. ఇప్పుడు జీల జీరా రైస్కి అయితే ఏమేమి కావాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. శనక్కాయ పప్పులు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, శనగబ్యాళ్ళు, మెయిన్గా మనకు మిరియాల పొడి కావాలంటే జీలకర్ర జీలకర్ర అన్నానికి జీలకర్రని అయితే ఒక పదిహేను నిమిషాలు వాటర్లో అయితే నానబెట్టుకోవాలి. ఇలా మొత్తం ఇలా చూపిస్తున్నాను చూడండి. మనము జీలకర్ర రైస్కి ఏమేమి వాడతాం అనేది లాస్ట్లో అయితే కరివేపాకు అయితే లాస్ట్లో వేయాలండి. వేసుకునే వాళ్ళు ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసాను పుదీనా. ఇట్లా ముందుగా నూనె వేడెక్కిన తర్వాత మనము శనక్కాయ పప్పులను అయితే వేయించి పక్కన పెట్టుకోవాలండి. ఉల్లిగడ్డలలోనే వేయడం వల్ల మెత్తగా అయిపోతాయి తినేటప్పుడు. అందుకోసం మనము శనక్కాయ పప్పులను అయితే ముందుగానే వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఉల్లిగడ్డలు వేగిన తర్వాత ఫస్ట్ అయితే పోపు దినుసులు వేయాలండి. పోపు దినుసులు వేసిన తర్వాత ఉల్లిగడ్డలు ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని కొంచెం కరివేపాకు, కొంచెం ఆనియన్స్లోనే మనకు తగినంత ఉప్పు అయితే వేసుకోవాలండి. మొత్తం ఇలా వేగిన తర్వాత శనగబ్యాళ్ళు, జీలకర్ర, మిరియాల పొడి, పచ్చిమిరపకాయలు ఇలా వేసి ఒక ఐదు నిమిషాలు అయితే మెత్తగా మగ్గనిచ్చుకోవాలి. పుదీనా అయితే వేస్తున్నాను. ఇలా మొత్తం అన్నీ వేసి కొంతసేపు అయితే కలుపుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం చల్లారనిచ్చిన అన్నాన్ని అయితే కలుపుకోవాలి. చూడండి, మీరు మీలో ఎంతమంది ఇలా తయారు చేసుకుంటారు అనేది అయితే కామెంట్ పెట్టండి. నేనైతే ఈ విధంగా తయారు చేసుకుంటానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పొద్దున్న లంచ్ బాక్సులకి తినే వాళ్ళకి పెసరపప్పు జీరా రైస్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. జీరా రైస్లోకి పెసరపప్పు కానీ, గుత్తొంకాయ కూర కానీ, పెరుగు పచ్చడి కానీ చాలా బాగుంటుంది. నేనైతే ఈసారి పెసరపప్పు అయితే చేశాను. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉండలు లేకుండా మొత్తం మొత్తం అన్నాన్ని అయితే కలుపుకోవాలండి. మనం అన్నం గంజి ఉంచుకుంటాము కాబట్టి అన్నం అయితే పొడి పొడిగానే ఉంటుంది. ఇలా మొత్తం ఏం ఉండలు లేకుండా మనం అంతా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒకసారి ఉప్పు అయితే టేస్ట్ చూడాలండి.
సింపుల్గా ఇలా జీరా రైస్ పెసరపప్పు అయితే రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా వీడియోస్కి నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.